Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో లగచర్ల రైతులపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. హైడ్రా పేరుతో హైదరాబాద్లో పేదల ఇండ్లను కూల్చివేస్తూ లగచర్ల సామాన్య గిరిజన రైతులపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడం లాంటి దుర్మార్గపు పాలన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుందని బీఆర్ఎస్ మాజీ జెడ్పీ చైర్మన్ తులా ఉమా విమర్శించారు. ఇచ్చిన హామీలను అమలు చేయమని ప్రశ్నించే వారిని కాంగ్రెస్ ప్రభుత్వం అణగదొక్కే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కావడం లేదని, రాష్ట్ర ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అనవసరంగా ఓటు వేశామని బాధపడుతున్నారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మంచి పాలన కొనసాగించాలన్నారు.
హైదరాబాద్ ఏళ్ల తరబడి వాళ్ళ కష్టార్జితం కొనుక్కున్నటువంటి ఇళ్లను కూల్చివేసి హైడ్రా పేరు మీద కూల్చివేయడం కానివ్వండి, ఆ మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయండి అంటే ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ, లాఠీ చార్జీలు చేస్తూ, కేసులు పెడుతూ ఇవాళ లగచర్ల లాంటి ఒక సామాన్య గిరిజన కుటుంబాలను అరెస్ట్ చేసి వాళ్ళ జైళ్ళలో పెట్టి బెయిల్లు వేసి తీసుకొచ్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అనేది ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దాన్ని నిరసి నిరసిస్తూ వాళ్ళ ప్రశ్నించే వాళ్ళను వాళ్ళ జైలుకు పంపించేటువంటి పద్ధతి ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని ఖండిస్తూ మొత్తము అంబేద్కర్ ఒక రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో దానికి లోబడి పనిచేయవలసింది పోయి వాళ్ళ సామాన్య ప్రజల్ని వాళ్ళ కటకటాల వెనుకకు పంపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని నిరసిస్తూ అంబేద్కర్ గారికి వాళ్ళ వినతి పత్రాలు ఇస్తూ నిరసన తెలపడం జరుగుతుంది. ఆ నిరసనలో ఆ భాగంగానే వాళ్ళ హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో వాళ్ళ మున్సిపల్ చైర్మన్ గారి నాయకత్వంలో టిఆర్ఎస్ ఉద్యమకారులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే నేను ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నువ్వు కొద్దిగా జాగ్రత్తగా పరిపాలన చేస్తే మంచిది. నీకు తెలంగాణ పట్ల ప్రేమ లేదని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఆనాడు నువ్వు ఇచ్చినటువంటి హామీలను నమ్మి ఇవాళ తెలంగాణ ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తామని చెప్పి ఇచ్చిర్రు. ఇప్పుడు బాధపడుతున్నారు. ఆనాడు ఓటేసినాం, మేము తెలవక ఓటేసినాం, కయ్యలబడ్డాం అనేటువంటి భావనతోటి తెలంగాణ ప్రాంత ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పరిపాలన కొనసాగిస్తే మంచిదని చెప్పేసి హెచ్చరిస్తున్నారు.
వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం, అరాచక రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతులపై పెట్టిన కేసులను వెంటనే, రైతులపై పెట్టిన కేసులను వెంటనే, రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. రైతులపై అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే సీఎం సీఎం రైతులపై పెట్టిన కేసులు. జై తెలంగాణ. రైతులతో తెలగాటమా, రైతులతో తెలగాటమా. జై తెలంగాణ, జై తెలంగాణ.
మీరు ఆటో.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రైతులపై పెట్టిన కేసులు వెంటనే, రైతులపై అక్రమంగా పెట్టిన కేసులు వెంటనే. ప్రభుత్వం వైఖరి ప్రభుత్వం వైఖరి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.